ప్రేమమయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మీకు అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ముందుగా ఆయనకి కృతజ్ఞతలు చెల్లిద్దాము. ఎందుకంటే ప్రతిరోజులాగా ఈరోజు కూడా వాక్య భాగంలోకి వచ్చి ఉన్నాము. మరి ఒక రోజు మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఎంతైనా ఆయన నమ్మదగిన వాడు. మనలను ఎంతో ప్రేమగా చూస్తూ ఇంతవరకు ఆయుర ఆరోగ్యాలతో ఉంచి ఆయన స్తుతించుకునే అవకాశం ఈ భూలోకంలో ఉండగానే ఇచ్చినందుకు ఆయనకి వందనాలు చెల్లిస్తున్నాము. అలాగే ఈరోజు కూడా రోజులాగా ఈరోజు కూడా వాక్య భాగంలోకి వచ్చినాము. మీరందరూ బైబిల్ తీయండి, మరి వాగ్దానం చదువుకొని ఈరోజు వాగ్దాన సందేశంగా ప్రభువారు మనకేమి ఇచ్చున్నారో చూసుకొని ఆ తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాము. రండి ప్రియురాల, బైబిల్ తీయండి. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము పదహారవ వచనం చూసుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము పదహారవ వచనం. ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగ్గొట్టి ఉన్నాడు. ఇత్తడి గడియలు కావచ్చు, ఇనుప గడియలు కావచ్చు, అవి ఆయనకు అసాధ్యమని కావు. మనమైతే చిన్న వస్తువుని ఇరగదీయాలంటే కష్టపడిపోతూ ఉంటాం. ఆయనకి ఏదైనా కూడా ఆయన తలచుకుంటే, ఆయన చేయాలనుకుంటే ఏదైనా కూడా సమస్తమని ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనప గడియలు విరగ్గొట్టి ఉన్నాడంట. రెండు కూడా దాదాపుగా ఒకటే అర్థము అయినా కూడా అంత గట్టిగైన ఆ ఇరవని వస్తువులు కూడా ఆయన చేత్తో విరగతీయగలడని కీర్తనకారుడు ఆయన గురించి చెప్తూ ఉన్న మాటలు ఇవి. ప్రియులారా, మనం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచితే ఎలాంటి బాధనైనా కూడా ఆయన తీర్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. కష్టాల్లో నష్టాల్లో మనకెవరు తోడు రాకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం తప్పకుండా మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని శత్రువులు సైతం కాపాడి మిత్రులుగా చేయగల దేవుడు. ఎన్నోసార్లు శత్రువులతో మనం అవమానాలు పడి ఉండొచ్చు, నిందలు పడి ఉండొచ్చు, మాటలు పడి ఉండొచ్చు. అయినా కూడా దేవుడు మనల్ని నెట్టివేసే వాడు కాదు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని ఏ మాట ద్వారా కూడా మనల్ని బాధ పెట్టే దేవుడు కాదు ఆయన. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెనే ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే, నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. అవును తండ్రి, ఆకాశమందు నీవు తప్ప తండ్రి మాకెవరున్నారయ్యా? సమస్తము చూచువాడువు నీవే కనుక తండ్రి, ఇత్తడి గడియలను ఇనప గడియలను కూడా ఇరగదీసగల శక్తి మీకున్నదయ్యా. మీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా. చనిపోయిన మనిషిని కూడా బ్రతికిచ్చే దేవుడు, ఎండిపోయిన ఎముకలతో సైతం మీరు బ్రతికించగల దేవుడని నిరూపించుకున్నారయ్యా. మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ ఈనాటి వాక్య భాగంలోకి వెళ్తుండగా మీరు మాతో ఉండి మాట్లాడించిన ఆయన, మేము మాట్లాడుతున్న మా నోటి ద్వారా మాట్లాడుతున్న మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయాలు ఫలింపచేసిన ఆయన, నీ రక్షణ మార్గం వైపు మళ్ళినట్లు నీ కృప దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమునకు మన ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకుంటూ అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమెను చెప్పేదాం. ఆమెను చెప్పిన వాళ్ళందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే మనం ఈరోజు వాక్య భాగంలోకి వెళ్తుండగా మీరందరూ కూడా బైబిల్ తీయండి. మరి కొంత మనం యెహెజ్కేలు గురించి చెప్పుకొని ఉన్నాము. ఆయన ఆత్మపరవశుడై ఉన్నట్లుగా చూసి ఉన్నాము. అలాగే ఈరోజు కూడా ఆయన యొక్క మాటలు కొన్ని తెలుసుకుందాము. ప్రభువారు యెహెజ్కేలుతో ఏం మాట్లాడి ఉన్నారో, ఎండిన ఎముకలు లేపగలవా అని ఎలా ఆయన యొక్క మహిమను అక్కడ కనపరుస్తున్నారో మనము ఈరోజు చూసుకోబోతున్నాం. ప్రియులారా రండి వాక్య భాగంలోకి వెళ్దాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము. నేను ఆత్మపరవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలలో నిండి ఉన్న ఒక లోయలో నన్ను నింపెను. ఎముకలతో నిండిపోయిన ఒక లోయలోకి యెహెజ్కేలు దింపి ఉన్నాడంట తీసుకెళ్ళి. ఆయన చక్కగా ప్రార్థన చేసుకుంటూ, ఆత్మలో ఆయన స్మరించుకుంటూ, ఆత్మ పరవశుడై పొంగిపోతూ ఆయన దేవుని లోకంలో ఉన్నప్పుడు దేవుడే దిగి వచ్చి ఆయనను తోడుకొని పోయాడంట. ప్రియులారా, మనమైతే చక్కగా ఎక్కడికైనా తీసుకెళ్తుంటే మనం ఏమనుకుంటున్నాం, ఎక్కడికైనా ఏదైనా తినేది ఇప్పిస్తారేమో, లేకపోతే మంచిగా ఏమైనా చూ ఏదైనా మనకి వాల్యుబుల్, లేకపోతే ఒక వస్తువు తీసిస్తారేమో, లేకపోతే ఏదైనా అనుకుంటాం కదా. కానీ ఆయన ఎండిపోయిన ఎముకలలో, ఆ మహాలోయలో అవన్నీ అసలు ఇక అంత అక్కడంతా ఒక సాతాను శక్తిలాగా ఉండే ఆ స్థలానికి, నిర్మానుష్యమైన ప్రదేశానికి, అలాంటి నిర్మానుష్యమైన లోయలోకి తీసుకెళ్ళిన ప్రదేశం కూడా కాదు అది. ప్రదేశం అంటే మెట్ట పొలంకి వస్తుంది అనుకుంటాను. ప్రదేశం అంటే లోయలోకి తీసుకెళ్ళిపోయి ఉన్నాడు. అంటే ఒక పెద్ద గుహలోకి తీసుకెళ్ళి ఉన్నాడు. ఆ గుహలో మొత్తము ఎండిపోయిన ఎముకలతో ఆ గుహ అంతా నిండిపోయినట్లుగా అక్కడ కనపడుతుంది మనకి. ఆ గుహ అంతా నిండిపోయినట్లుగా ఉంది. రెండవ వచనం చూసుకుందాం.
ఆయన వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనపడెను. ప్రభువారి చేత్తో తోడుకొని పోయారు. ఆయన తోడుకొని పోయి ఆ లోయలో అటు ఇటు తిప్పుతూ ఉన్నారంట. అటు ఇటు తిప్పుతున్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఆ ఎండిపోయిన ఎముకలు కనపడ్డాయంట యెహెజ్కేలుకి. ఆయన ఆ లోయలో తిప్పుతున్నప్పుడు ఎండిపోయిన ఎముకలు ఆ లోయ మొత్తం కనపడుతూ ఉన్నాయి. మరి ఆ లోయలో ఎండిపోయిన ఎముకల్లోకి తీసుకెళ్ళి ప్రభువారు ఎందుకు తిప్పుతున్నాడు చూడండి. మనమైతే భయపడిపోతాం కదా. ఎందుకంటే యెహెజ్కేలు భయపడలేదు. ఎందుకంటే దేవుని తోడు అతనితో ఉంది, దేవుడే ఉన్నాడు అతనితోటి. ఇప్పుడు క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి న్యూ టెస్టిమెంట్లో పౌలు శీలలను బంధించినప్పుడు ఆ ప్రక్క ఖైదీలను చంపేస్తున్నారు. రేపటి రోజున వీరికి శిక్ష ఉంది. రేపటి రోజున శిక్ష ఉంటే వీళ్ళు భయపడకుండా, అయ్యో మమ్మల్ని ఏం చేస్తారో రేపటి రోజునని అనుకోకుండా సంతోషంగా ప్రార్థిస్తున్నారు, పాటలు పాడుతున్నారు. వారి కొరకు సంఘము కూడా ప్రార్థిస్తుంది. పౌలు శీలలు బంధించి సెరసాలలో వేసిన సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయేను. చూసారా ప్రియులారా, సంఘమంతా ఆసక్తితో ప్రార్థన చేస్తుంది వాళ్ళిద్దరు బయటికి రావాలని. వీళ్ళు మాత్రం జైల్లో చక్కగా పాటలు పాడుకుంటున్నారు. ఎందుకంటే దేవుడు వారితో ఉన్నాడు. దేవుడు నా యందున్నాడని విశ్వాసం ఉంచిన ప్రతివాడు భయపడకుండా ఆయన స్తుతించవచ్చు. నీకొచ్చిన ప్రతి కష్టంలో ఆయన స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ కష్టములు చూసుకునే దేవుడు నిన్నెప్పుడు ఆ అగాధమైన లోయలోకి నెట్టివేయడు సుమా. ప్రభు కృప ఎప్పుడు మనతోటి ఉంటుంది. చూడండి ప్రియులారా, ఈ ఎండిన ఎముకలలోనికి తీసుకెళ్లి యెహెజ్కేలుని చేయి పట్టి నడిపిస్తూ ఉన్నాడంట. అప్పుడు మనమైతే తిరుగుతామా ఆ ఎండిపోయిన ఎముకలు? యెహెజ్కేలు నడుస్తూ ఉన్నాడంట. ఎందుకంటే దేవుడే కదా నడిపిస్తుంది. దేవుని నడిపింపు మనకి కూడా ఉంది ప్రియులారా. దేవుడు నడిపించబట్టే ఇంతవరకు మనం వచ్చాము. తర్వాత దేవుడు నరపుత్రుడా అని పిలుస్తున్నాడు. అంటే దేవుడు కనుక ఆయన, మనము నరులం కనుక మనలను నరపుత్రుడా అని పిలుస్తున్నాడు. నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా? చూడండి, దేవుడు ఆయనకి ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. ఏమని? ఈ ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా? యెహెజ్కేలుని అడుగుతున్నాడు. ఆయనకు తెలియదా బ్రతకతీయలేవో? ఇప్పుడు చనిపోయినాయి, ఎండిపోయిన ఎముకలు కూడా ఎండిపోయాయి. అసలు ఆ ఎముకలు ఎలా బ్రతుకుతాయి?
చూడండి ప్రియులారా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా క్వశ్చన్ చేస్తున్నాడు. ఎందుకంటే యెహెజ్కేలు అసలు చెప్తాడో లేదో సమాధానం, ప్రభా నీకే తెలియనయ్యా చెప్పాడు ఆ మాట. అయ్యా ప్రభా నీకే తెలియను, అది నీకే తెలియనని నేనంటిని. అందుకైన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లా నేను, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడు. ఎండిపోయిన ఎముకలతో దేవుడు మాట్లాడుచున్నాడు. యెహెజ్కేలుకు పరీక్ష పెట్టాడు. యెహెజ్కేలుని తీసుకెళ్ళాడు. ఆ ఎండిపోయిన లోయలోకి తీసుకెళ్ళి, అగాధంలోకి తీసుకెళ్ళి ఎండిపోయిన ఎముకలను చూపించి, ఈ ఎముకలు బ్రతకగలవా, మాట్లాడగలవా? అందుకే యెహెజ్కేలు అంటున్నాడు, ప్రభా అవి నీకే తెలియనయ్యా. ఒక మాట అనలేదు. మరి ఎండిపోయిన ఎముకలు ఎలా బ్రతుకుతాయి, లేకపోతే నాకేం తెలుసు, ఇవన్నీ అనలేదు. ఆయన ప్రభుకి అప్పగిచ్చాడు. ఎందుకంటే సమస్త క్రియలు చేసేది ఆయనే కనుక. ఇత్తడి గడియలను, ఇనుపగడ్డ ఇనుప గడియలు మొత్తం పగలగొట్టగల శక్తి గల ఆయన ఎండిపోయిన ఎముకలను బ్రతికించలేడా? అందుకని అంటున్నాడు, ఆ మాట చెప్పాడు, అయ్యా ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవో లేదో నాకన్నా నీకే తెలుసయ్యా, అవి నీకే తెలుసునయ్యా. మరి మనమైతే అంటాం కదా, ఎండిపోయిన బ్ర ఎముకలు ఎలా బ్రతుకుతాయి అనుకుంటాం కదా, క్వశ్చన్ చేస్తాం కదా. యెహెజ్కేలు క్వశ్చన్ చేయలేదు. ఆ ఎముకల గురించి మీకే తెలుసునయ్యా. ఎందుకంటే దేవుని యొక్క నిజస్వరూపం తెలుసుకున్నాడు యెహెజ్కేలు. దేవుని యొక్క ఆత్మను ఆయన పరిశీలన, ఆత్మ పరిశీలన చేస్తున్న విధానాన్ని గ్రహించుకున్నాడు యెహెజ్కేలు. ఎందుకంటే దేవునితో ఆత్మవశుడై ప్రార్థిస్తూ ఉంటాడు కదా. నీవు కూడా నీకు పెట్టిన పరీక్షల్లో, నీకు పెట్టిన బాధల్లో ప్రభువుని అడుగు, అయ్యా నాకు ఈ బాధలు పెట్టింది నీవే కదా, నీకే తెలుసయ్యా సమస్తం, నన్ను రక్షించగలవాడివి నీవేనయ్యా అని అడిగినప్పుడు ఆయన చెప్తాడు, నీ బాధల నుండి నీకు విముక్తి కలుగును గాక. ఎందుకంటే ఎండిపోయిన ఎముకలతో మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడ్డా? ప్రియులారా గుర్తుపెట్టుకోండి, ప్రభు చేసే క్రియలు ఆశ్చర్య కార్యములు, అద్భుతమైన కార్యములు. ఎందుకంటే యెషయా గ్రంథకర్త యేసు ప్రభు వారు పుట్టక మునుపే ఏడు వందల యాభై సంవత్సరాల కిందటే మనకి ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతియగు ఒక ఒక బిడ్డ పుట్టబోచున్నాడు, ఒక దేవుడు పుట్టబోచున్నాడని ఆయన ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఆయన ప్రవచనం పలికి ఉన్నాడు. అదే విధముగా ప్రవచనం ద్వారా ప్రభువారిని మనకి, తన ప్రియకుమారుని మనకి ఇచ్చి ఉన్నాడు. ఆయన చెప్తున్న మాటలు, ఈ ఎండిపోయిన ఎముకలు మాట్లాడగలవా, బ్రతకగలవా? కానీ యెహెజ్కేలు ఆయన గుర్తెరిగాడు, ప్రభువును గుర్తెరిగాడు. అయ్యా అవన్నీ నీకే తెలియదు. ఎందుకంటే బాధ్యత ఆయనకే అప్పగిచ్చాడు. నీవు ఈ రోజున నీ బాధ్యతను నువ్వు ఆయనకు అప్పగిస్తున్నావా?
ప్రభా నాకు ఈ కష్టం వచ్చింది, నా ఈ బాధ్యత నీదే ప్రభా, నాకు సంబంధం లేదంటావా? లేకపోతే ఏడుస్తా కూర్చుంటావా? నిర్ణయం నీవు తీసుకో. ఎందుకంటే దేవుని శక్తిని, సామర్థ్యమును, ఆయన ఇచ్చే ఆయన ఇచ్చే దీవెనలు సమస్తము నీకు తెలుసు గనక ఆయనకే సమస్తం ఒప్పచెప్పాలని ఈ వాక్య భాగంలో మనకు అర్థమవుతూ ఉన్నది. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో, తన సాటైన దీటైన దేవుడు లేరిలలో. అవును తండ్రి, నీలాంటి దీటైన సాటైన, నీళ్ల మీద నలుగల శక్తి గలవాడివైనా, మహిమాశ్చర్యము గలవాడివైనా ఈ లోకంలో ఎవరు లేరయ్యా నీవు తప్పక. ఎందుకంటే యెహెజ్కేలు నిన్ను గుర్తెరిగాడయ్యా. ప్రభువా నీకే తెలియనని చెప్పాడు. నీవు కూడా ఈరోజు నీ కష్టం వచ్చినప్పుడు అయ్యా నీవే చూసుకోయ్యా అని నీవు ఆయన ప్రార్థించినప్పుడు, ఆయన సేవలో ఉన్నప్పుడు, ఆయన స్తుతిస్తూ నీవు ఉన్నప్పుడు ఆయన నిన్ను ఘనపరిచి, నిన్ను మహిమపరిచి, నిన్ను మంచి స్థలాన నిలబెట్టి, నిన్ను అందరిలో ఒక వ్యక్తిగా, ఒక గుర్తింపబడిన వ్యక్తిగా నిన్ను నిలబెట్టబోచున్నాడు. తీర్మానం చేసుకుందాం, ప్రభుకు సమస్తం అప్పగిద్దాం. God bless you all. Thank you one and all.